जय श्री राम, जय श्री श्रीराय जय श्री हर महाो शां वर्ष स्वस्थ महीय देन दानम सत्सवत्म दीर्घमु

मेरा राजा किशन रेड्डी గారి నాయకత్వం వర్ది లాలి కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ది లాలి హారత్ మాతా కీ జై భారత్ మాతా కీ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ భారతీయ జనతా పార్టీ హరే మా సస్తేనంత్ర ప్రదశవాహ సుస్తేనహ లోగాశ్వవేరాహ సుస్తేన సర్ఖలో

సార్ కదా మిత్రులారా మా నాన్నగారు ఎంతో ఆనందంగా ప్రజలందరితో గడుపుతున్నారు ఒక నాయకుడికి ఎంతకంటే గొప్ప లక్షణం ఉంటాయని ఎవరు కూడా ఊహించలేరు సబ్సిడీ ఇస్తుంది సబ్సిడీ ఇస్తుంది

Gue j u